ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 5th October 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మిమ్మల్ని దుఃఖధామం నుండి సన్యాసం చేయించేందుకే తండ్రి వచ్చారు. ఇదే బేహద్ సన్యాసం. ప్రశ్న: ఆ సన్యాసుల సన్యాసానికి మీ సన్యాసానికి గల ముఖ్యమైన వ్యత్యాసమేది? జవాబు: ఆ సన్యాసులు ఇల్లు వాకిల్లి వదిలి అడవులకు వెళ్తారు. కానీ మీరు ఇల్లు వాకిలి వదిలి అడవికి వెళ్ళరు. ఇంట్లో ఉంటూ పూర్తి ప్రపంచాన్ని ముళ్ళ అడవిగా భావిస్తారు. మీరు బుద్ధి ద్వారా పూర్తి ప్రపంచాన్నంతా సన్యసిస్తారు. ఓం శాంతి. ఆత్మీక తండ్రి కూర్చుని ఆత్మీక పిల్లలకు ప్రతిరోజు అర్థం చేయిస్తారు. ఎందుకంటే అర్ధకల్పు తెలివిహీనులు కదా, కనుక ప్రతిరోజు అర్థం చేయించవలసి వస్తుంది. మొట్టమొదట మనుషులకు శాంతి కావాలి. ఆత్మలందరూ వాస్తవానికి శాంతిధామ నివాసులు. తండ్రి సదా శాంతి సాగర్లు. ఇప్పుడు మీరు శాంతి వారసత్వంను ప్రాప్తి చేసుకుంటున్నారు. శాంతి దేవా అని అంటారు కదా, అనగా మమ్మల్ని ఈ సృష్టి నుండి మా ఇల్లైన శాంతిధామానికి తీసుకెళ్ళండి, లేక శాంతి వారసత్వంను ఇవ్వండి అని అర్థం. దేవతల ముందుకు శివబాబా ముందుకు వెళ్ళి శాంతినివ్వండి అని అడుగుతారు. ఎందుకంటే శివబాబా శాంతి సాగర్లు. ఇప్పుడు మీరు శివబాబా నుండి శాంతి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ మీరు శాంతిధామంలోనికి తప్పకుండా వెళ్ళాలి. స్మృతి చేయకపోయినా తప్పకుండా వెళ్తారు. పాప భారం తలపై ఉంది, అది సమాప్తమవ్వాలని స్మృతి చేస్తారు. సుఖశాంతులు ఒక్క తండ్రి నుండే లభిస్తాయి. ఎందుకంటే వారు సుఖశాంతుల సాగర్లు. శాంతియే ముఖ్యమైనది. శాంతిని ముక్తి అని కూడా అంటారు. జీవన్ముక్తి మరియు జీవన బంధనం కూడా ఉంది. ఇప్పుడు మీరు జీవన బంధనం నుండి జీవన్ముక్తులుగా అవుతున్నారు. సత్యుగంలో ఏ బంధనాలు ఉండవు. సహజ జీవన్ముక్తి, సహజ గతి, సద్గతి అని మహిమ కూడా చేస్తారు. ఇప్పుడు రెండిటి అర్థం పిల్లలైన మీరు తెలుసుకున్నారు. గతి అని శాంతిధామాన్ని, సద్గతి అని సుఖధామాన్ని అంటారు. సుఖధామం శాంతిధామం, తర్వాత ఇది దుఃఖధామం. మీరిక్కడ కూర్చుని ఉన్నారు. తండ్రి చెప్తున్నారు, పిల్లల్లారా, ఇల్లైన శాంతిధామంను స్మృతి చేయండి. ఆత్మలు తమ ఇంటిని మర్చిపోయారు. తండ్రి గుర్తు చేయిస్తున్నారు, ఓ ఆత్మీక పిల్లల్లారా, మీరు ఎంతవరకు నన్ను స్మృతి చేయరో అంతవరకు ఇంటికి వెళ్ళలేరు అని అర్థం చేయిస్తున్నారు. స్మృతి ద్వారా మీ పాపాలు భస్మమైపోతాయి. ఆత్మ పవిత్రంగా అయి మళ్ళీ తన ఇంటికి వెళ్తుంది. ఇది అపవిత్ర ప్రపంచమని పిల్లలైన మీకు తెలుసు. పవిత్రమైన మనుషులు ఒక్కరు కూడా లేరు. పవిత్రమైన ప్రపంచాన్ని సత్యుగమని, అపవిత్ర ప్రపంచంను కలియుగమని అంటారు. రామరాజ్యం, రావణరాజ్యం అని కూడా అంటారు. రావణ రాజ్యం ప్రారంభం నుండి అపవిత్ర ప్రపంచం స్థాపన అవుతుంది. ఇది తయారైన ఆట కదా. ఈ విషయాలు బేహద్ తండ్రి అర్థం చేయిస్తారు. వారినే సత్యం అని అంటారు. సత్యమైన విషయాలు మీరు సంగం యుగంలోనే వింటారు. తర్వాత మీరు మళ్ళీ సత్యుగానికి వెళ్తారు. ద్వాపరం నుండి మళ్ళీ రావణ రాజ్యం స్థాపన అవుతుంది. రావణుడు అనగా అసురుడు. అసురులు ఎప్పుడూ సత్యం చెప్పరు. అందుకే దీనిని అసత్యమాయ, అసత్యకాయము అని అంటారు. ఆత్మ కూడా అసత్యంగా అయింది కనుక శరీరం కూడా అసత్యమైనది. ఆత్మలో సంస్కారం నిండుతుంది కదా. 4 లోహాలు ఉన్నాయి కదా, బంగారము, వెండి, త్రామము, ఇనుమ. మలినమంతా తొలగిపోతుంది. ఈ యోగ బలం ద్వారా మీరు సత్యమైన బంగారుగా అవుతారు. మీరు సత్యుగంలో ఉన్నప్పుడు సత్యమైన బంగారుగా ఉండేవారు. తర్వాత వెండి చేరినప్పుడు చంద్రవంశీయులని అనబడతారు. తర్వాత త్రామము, ఇనుముల మలినాలు ద్వాపర కలియుగాల్లో చేరతాయి. యోగం ద్వారా మీలో చేరిన వెండి, త్రామము, ఇనుముల మలినాలు తొలగిపోతాయి. మొదట ఆత్మలైన మీరంతా శాంతిధామంలో ఉండేవారు. అక్కడి నుండి మొట్టమొదట సత్యుగంలోకి వస్తారు. దానిని స్వర్ణిమ యుగమని అంటారు. మీరు సత్యమైన బంగారుగా ఉండేవారు. యోగ బలం ద్వారా మలినాలు పూర్తిగా తొలగి సత్యమైన బంగారు మిగులుతుంది. శాంతిధామాన్ని స్వర్ణిమ యుగమని అనరు. స్వర్ణిమ యుగం, వెండి యుగం, త్రామయుగం అని ఇక్కడే అంటారు. శాంతిధామంలో శాంతి ఉంటుంది. ఆత్మ ఎప్పుడు శరీరం తీసుకుంటుందో అప్పుడు స్వర్ణిమ యుగపు ఆత్మ అని అనబడుతుంది. తర్వాత సృష్టియే స్వర్ణయుగం అయిపోతుంది. సతోప్రధానమైన పంచతత్వాలతో శరీరం తయారవుతుంది. ఆత్మ సతోప్రధానమైనప్పుడు శరీరం కూడా సతోప్రధానంగా అవుతుంది. తర్వాత చివర్లో ఇనుపయుగ శరీరం లభిస్తుంది. ఎందుకంటే ఆత్మలో మల్లం చేరుతుంది కనుక స్వర్ణిమ యుగం, వెండి యుగం అని ఈ సృష్టినే అంటారు. కనుక ఇప్పుడు పిల్లలు ఏం చేయాలి? మొట్టమొదట శాంతిధామానికి వెళ్ళాలి. కనుక తండ్రిని స్మృతి చేయాలి. అప్పుడే తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. ఇందులో తండ్రి ఇక్కడ ఎంత సమయం ఉంటారో అంత సమయం పడుతుంది. వారు స్వర్ణయుగంలో పాత్ర చేయరు. ఆత్మకు ఎప్పుడు శరీరం లభిస్తుందో అప్పుడది స్వర్ణయుగ జీవాత్మ అని అంటారు. స్వర్ణయుగ ఆత్మ అని అనరు. స్వర్ణయుగ జీవాత్మయే తర్వాత వెండియుగ జీవాత్మగా అవుతుంది. మీరిక్కడ కూర్చుని ఉన్నారు. మీకు శాంతితో పాటు సుఖం కూడా ప్రాప్తి అవుతుంది. కనుక ఏం చేయాలి? దుఃఖధామ సన్యాసం. దీనిని అనంతమైన సన్యాసం అని అంటారు. ఆ సన్యాసుల్ది హద్దు సన్యాసం. ఇల్లు వాకిలి వదిలి అడవికి వెళ్ళిపోతారు. ఈ పూర్తి సృష్టి అంతా అడవే అని వారికి తెలియదు. ఇది ముళ్ళ అడవి, ఇది ముళ్ళ ప్రపంచం, అది పుష్పాల ప్రపంచం. వారు భలే సన్యసిస్తారు, కానీ ముళ్ళ ప్రపంచంలో అడవిలో పట్నాలకు దూరంగా వెళ్ళి ఉంటారు. వారిది నివృత్తి మార్గం, మీది ప్రవృత్తి మార్గం. మీరు పవిత్ర జంటగా ఉండేవారు, ఇప్పుడు అపవిత్రంగా అయ్యారు. దానిని గృహస్థ ఆశ్రమము అని కూడా అంటారు. సన్యాసులైతే తర్వాత వస్తారు. ఇస్లాం మతస్థులు, బౌద్ధులు కూడా తర్వాత వస్తారు. క్రైస్తవులకు కొంచెం ముందుగా వస్తారు. కనుక ఈ వృక్షాన్ని కూడా స్మృతి చేయాలి, చక్రాన్ని కూడా స్మృతి చేయాలి. తండ్రి కల్పకల్పం వచ్చి కల్పవృక్ష జ్ఞానాన్ని ఇస్తారు. ఎందుకంటే స్వయం బీజ రూపులు, సత్యమైన వారు, చైతన్యమైన వారు. కనుక కల్పకల్పం వచ్చి కల్పవృక్షం గురించిన పూర్తి రహస్యాన్ని అర్థం చేయిస్తారు. మీరు ఆత్మలు, కానీ మిమ్మల్ని జ్ఞానసాగర్లు, సుఖసాగర్లు, శాంతి సాగర్లు అని అన్నారు. ఈ మహిమ ఒక్క తండ్రిది మాత్రమే. వారే మిమ్మల్ని ఇలా తయారు చేస్తారు. తండ్రికి గల ఈ మహిమ సదాకాలానికి చెందింది. వారు సదా పవిత్రులు, నిరాకారులు. పావనంగా తయారు చేసేందుకు కేవలం కొద్ది సమయానికి మాత్రమే వస్తారు. సర్వవ్యాపి మాటే లేదు. తండ్రి సదా అక్కడే ఉంటారని మీకు తెలుసు. భక్తి మార్గంలో సదా వారిని స్మృతి చేస్తారు. సత్యుగంలో అయితే స్మృతి చేసే అవసరమే లేదు. రావణ రాజ్యంలో మీరు పిలవటం ప్రారంభమవుతుంది. వారే వచ్చి సత్యమైన సుఖశాంతుల్ని ఇస్తారు. కనుక మళ్ళీ తప్పకుండా అశాంతి సమయంలో వారి స్మృతి వస్తుంది. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత నేను వస్తానని తండ్రి అర్థం చేయిస్తారు. అర్ధకల్పం సుఖం, అర్ధకల్పం దుఃఖం ఉంటుంది. అర్ధకల్పం తర్వాతనే రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. ఇందులో మొదటి నంబర్ ముఖ్యమైనది, దేహాభిమానం. దాని తర్వాతనే వేరే వేరే వికారాలు వస్తాయి.
ఇప్పుడు స్వయాన్ని ఆత్మగా భావించి దేహీ అభిమానులుగా అవ్వండి అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఆత్మ పరిచయం కూడా అవసరం. ఆత్మ భ్రుకుటి మధ్యలో మెరుస్తూ ఉంటుందని మనుషులు కేవలం నోటితో చెప్తారు. అది అకాలమూర్తి అని. ఆ అకాలమూర్తి ఆత్మ ఉండు సింహాసనం ఈ శరీరం అని మీకు తెలుసు. ఆత్మ భ్రుకుటి మధ్యలో ఉంటుంది. అకాలమూర్తికి ఇది సింహాసనం. అందరూ చైతన్య అకాల సింహాసనాలే. అమృత్సర్లో చెక్కతో చేయబడిన సింహాసనం ఏదైతే ఉందో అది అకాల సింహాసనం కాదు. ఎందరు మనిషి మాత్రులు ఉన్నారో వారందరికీ వారి వారి అకాల సింహాసనాలు ఉన్నాయి అని తండ్రి అర్థం చేయించారు. ఆత్మకు ఇక్కడికి వచ్చి అందులో విరాజమానమవుతుంది. సత్యుగమైన కలియుగమైన ఆత్మ సింహాసనం ఈ మనుష్య శరీరమే. కావున ఎన్ని అకాల సింహాసనాలు ఉన్నాయి? ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని అకాల సింహాసనాలు ఉన్నాయి. ఆత్మ ఒక సింహాసనాన్ని వదిలి వెంటనే మరొకటి తీసుకుంటుంది. మొదట చిన్న సింహాసనం ఉంటుంది, తర్వాత పెద్దదవుతుంది. ఈ శరీర రూపీ సింహాసనం చిన్నదిగా పెద్దదిగా అవుతుంది. సిక్కులు చెక్కతో చేసిన అకాల సింహాసనం చిన్నదిగా పెద్దదిగా అవ్వదు. మనుషు మాత్రులందరి అకాల సింహాసనం ఈ భ్రుకుటి స్థానం అని ఎవరికీ తెలియదు. ఆత్మ అకాల్ అనగా ఎప్పుడూ వినాశనం అవ్వదు. ఆత్మకు భిన్న భిన్న సింహాసనాలు ఉంటాయి. సత్యుగంలో మీకు చాలా ఫస్ట్ క్లాస్ సింహాసనం లభిస్తుంది. దానిని స్వర్ణయుగ సింహాసనం అని అంటారు. తర్వాత ఆ ఆత్మకు వెండి, త్రామలోహాపు సింహాసనాలు లభిస్తాయి. స్వర్ణిమ యుగ సింహాసనం లభించాలి అంటే తప్పకుండా పవిత్రంగా అవ్వవలసి ఉంటుంది. కనుక తండ్రి చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేస్తే మీలోని మలినం తొలగిపోతుంది. తర్వాత మళ్ళీ మీకు ఇలాంటి దైవీ సింహాసనం లభిస్తుంది. ఇప్పుడున్న బ్రాహ్మణ కుల సింహాసనం పురుషోత్తమ సంగం యుగ సింహాసనం. తర్వాత ఆత్మకు ఈ దేవతా సింహాసనం లభిస్తుంది. ఈ విషయాలు ప్రపంచంలోని మనుషులకు తెలియదు. దేహాభిమానంలోకి వచ్చిన తర్వాత ఒకరికొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు. కనుక దీనిని దుఃఖధామము అని అంటారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, మీ వాస్తవ నివాస స్థానమైన శాంతిధామాన్ని స్మృతి చేయండి, సుఖధామాన్ని స్మృతి చేయండి. దీన్ని మర్చిపోండి. దీనిపై వైరాగ్యం రావాలి. అలాగని సన్యాసుల వలె ఇల్లు వాకిలు వదిలిపెట్టరాదు. వారిది ఒకవైపు మంచిది, మరొక వైపు చెడ్డది. మీది మాత్రం అన్ని రకాల మంచిదే అని తండ్రి చెప్తున్నారు. వారి హఠయోగం మంచిది, చెడ్డది కూడా. ఎందుకంటే దేవతలు ఎప్పుడైతే వామమార్గంలోకి వెళ్తారో అప్పుడు భారతదేశపు అదుపు చేసేందుకు పవిత్రత తప్పకుండా అవసరం. కనుక అందులో వారు కూడా సహయోగం చేస్తారు. భారతదేశమే అవినాశీ ఖండం. తండ్రి కూడా ఇక్కడే వస్తారు. కనుక ఎక్కడైతే బేహద్ తండ్రి వస్తారో అది అన్నిటికంటే పెద్ద తీర్థస్థానం అయింది కదా. తండ్రి వచ్చి సర్వులకు సద్గతినిస్తారు. కనుక భారతదేశమే అతి ఉన్నతమైన దేశం. ముఖ్యమైన విషయం తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లల్లారా, స్మృతి యాత్రలో ఉండండి. గీతలో కూడా మన్మనా భవ అనే శబ్దం ఉంది. కానీ తండ్రి సంస్కృతమేమీ తెలపరు. తండ్రి మన్మనా భవ అర్థాన్ని తెలియజేస్తున్నారు. సర్వదేహధర్మాలను వదిలి స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి. ఆత్మ అవినాశి. అది ఎప్పుడూ చిన్నదిగా పెద్దదిగా అవ్వదు. అందులో అనాది అవినాశి పాత్ర నిండి ఉంది. ఇది తయారైన డ్రామా. చివర్లో ఏ ఆత్మలైతే వస్తారో వారికి చాలా కొద్ది పాత్ర మాత్రమే ఉంటుంది. మిగిలిన సమయం అంతా శాంతిధామంలో ఉంటారు. స్వర్గలోకాలైతే రాలేరు. చివర్లో వచ్చేవారు ఇక్కడే కొద్దిగా సుఖము, కొద్దిగా దుఃఖము పొందుతారు. ఎలాగైతే దీపావళి సమయంలో దోమలు లెక్కలేనని వెలువడి ఉదయం లేచి చూచేసరికి అన్ని దోమలు మరణించి ఉంటాయో అలా మనుషులది కూడా ఇలాగే. చివర్లో వచ్చేవారికి విలువ ఏం విలువ ఉంటుంది? పశువుల వలె ఉంటారు. కనుక తండ్రి వచ్చి ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో అర్థం చేయిస్తున్నారు. మనుష్య సృష్టి రూపీ వృక్షం చిన్నది పెద్దదిగా, పెద్దది చిన్నదిగా ఎలా అవుతుంది? సత్యుగంలో ఎంత కొద్ది మంది మనుషులుంటారు? కలియుగంలో ఎంత వృద్ధి జరిగి వృక్షం ఎంత పెద్దదవుతుంది? తండ్రి సూచిస్తున్న ముఖ్య విషయం, గృహస్థ వ్యవహారంలో ఉంటూ నన్నొక్కరినే స్మృతి చేయండి. 8 గంటలు స్మృతిలో ఉండే అభ్యాసం చేయండి. స్మృతి చేస్తూ చేస్తూ చివరికి పవిత్రంగా అయి తండ్రి వద్దకు వెళ్ళిపోతే స్కాలర్షిప్ కూడా లభిస్తుంది. ఒకవేళ ఇంకా పాపం మిగిలి ఉంటే మళ్ళీ జన్మ తీసుకోవలసి వస్తుంది, శిక్షలు అనుభవించవలసి వస్తుంది. అంతేకాక పదవి కూడా తగ్గిపోతుంది. అందరూ లెక్కాచారాన్ని ముగించుకోవాలి. మనిషి మాత్రలందరూ ఇప్పటి వరకు జన్మ తీసుకుంటూనే ఉన్నారు. ఈ సమయంలో చూసినట్లయితే భారతవాసుల కంటే క్రైస్తవుల సంఖ్య ఎక్కువగా ఉంది. వారు ఎక్కువ వివేకవంతులుగా కూడా ఉన్నారు. భారతవాసులు 100% వివేకవంతులుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ అవివేకులుగా అయ్యారు. ఎందుకంటే వీరే 100% సుఖాన్ని పొందుతారు, మళ్ళీ 100% దుఃఖాన్ని కూడా వీరే పొందుతారు. ఇతరులు రావటమే చివర్లో వస్తారు. తండ్రి అర్థం చేయించారు, క్రైస్తవ రాజ్యానికి కృష్ణుని రాజ్యంతో సంబంధం ఉంది. క్రైస్తవులు రాజ్యం లాక్కున్నారు. మళ్ళీ క్రైస్తవుల ద్వారానే రాజ్యం లభించాలి. ఈ సమయంలో క్రైస్తవుల ప్రభావం ఉంది. వారికి భారతదేశం నుండి సహయోగం లభిస్తుంది. ఇప్పుడు భారతదేశం ఆకలితో ఉంది కనుక రిటర్న్ సర్వీస్ జరుగుతోంది. ఇక్కడ నుండి చాలా ధనం, చాలా వజ్ర వైడూర్యాలు మొదలైనవి అక్కడకు తీసుకెళ్లారు. చాలా ధనవంతులుగా అయ్యారు. కనుక ఇప్పుడు మళ్ళీ ఇక్కడకు ధనాన్ని చేరుస్తూ ఉంటారు. ఈ ధనం వారికేమీ తిరిగి లభించదు. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని ఎవరు గుర్తించలేరు. ఒకవేళ గుర్తించినట్లయితే వచ్చి సలహా తీసుకునేవారు. మీరు ఈశ్వరుని మతానుసారం నడించే ఈశ్వర్య సాంప్రదాయానికి చెందినవారు. వారే మళ్ళీ ఈశ్వర్య సాంప్రదాయం నుండి దైవీ సాంప్రదాయం వారిగా అవుతారు. మళ్ళీ క్షత్రియ వైశ్య శూద్ర సాంప్రదాయం వారిగా అవుతారు. ఇప్పుడు మనం బ్రాహ్మణులము, మనమే దేవతలము, మనమే క్షత్రియులు, మనమే హంసో. హంసో అను శబ్దం ఎంతో బాగుందో చూడండి. ఇది పల్టీల ఆట, పిల్లి మొగ్గల ఆట. దీనిని అర్థం చేసుకోవటం చాలా సహజం. అయితే మాయ మర్పింపచేస్తుంది. మళ్ళీ దైవీ గుణాల నుండి అసురీ గుణాల్లోకి తీసుకెళ్తుంది. అపవిత్రులుగా అవ్వటం అసురీ గుణం కదా. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్కాలర్షిప్ తీసుకునేందుకు గృహస్థ వ్యవహారంలో ఉంటూ తక్కువలో తక్కువ 8 గంటలు తండ్రిని స్మృతి చేసే అభ్యాసం చేయాలి. స్మృతి చేసే అభ్యాసం ద్వారానే పాపాలు సమాప్తమవుతాయి. స్వర్ణిమ యుగ సింహాసనం కూడా లభిస్తుంది. సెకండ్ పాయింట్, ఈ దుఃఖధామంపై బేహద్ వైరాగ్యం కలిగి మీ నిజ నివాస స్థానమైన శాంతిధామం మరియు సుఖధామాలను స్మృతి చేయాలి. దేహాభిమానానికి వశమై మరెవ్వరికి దుఃఖం నివరాదు. వరదానము, కర్మల లెక్కాచారాన్ని అర్థం చేసుకుని మీ అచల స్థితిని తయారు చేసుకునే సహజ యోగీ భవ. నడుస్తూ నడుస్తూ ఏదైనా కర్మల లెక్కాచారం ఎదురుగా వస్తే అందులో మనస్సును ఆందోళన పన్నీకండి, స్థితిని హెచ్చుతగ్గులు కానీయకండి. ఒకవేళ వచ్చింది అంటే పరిశీలించి దానిని దూరం నుండే సమాప్తం చేసేయండి. ఇప్పుడు యుద్ధం చేసే యోధులుగా అవ్వకండి. సర్వశక్తివంతుడైన తండ్రి తోడుగా ఉన్నాడు.
కనుక మాయ మిమ్మల్ని కదిలించలేదు. కేవలం నిశ్చయం యొక్క పునాదిని ఆచరణలోకి తీసుకురండి. సమయానికి ఎన్నుకుంటే సహజ యోగులుగా అయిపోతారు. ఇప్పుడు నిరంతర యోగులుగా అవ్వండి. యుద్ధం చేసే యోధులుగా అవ్వకండి. స్లోగన్: డబల్ లైట్గా ఉండాలి అంటే మీ బాధ్యతల బరువంతా తండ్రికి అప్పగించండి, అంటే సమర్పించండి. అచ్చా, ఓం శాంతి.